Hi friends, welcome to Rama Vlogs. ఇప్పుడైతే మనం ఏమి కర్రీ చేస్తున్నామో చూసేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఏమి కర్రీనో చెప్పుకోండి. ఇది బోటీ కర్రీ. చూసారా, యమ్మీ యమ్మీ అని సూపర్గా ఉంది కదా. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. రాగి ముద్ద బోటీ కర్రీ. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. చూసారా, బోటీ అయితే నేను తెచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాను, బయట తీసి పెట్టినాను. చూసారా, చల్లని వాటర్లో వేసి పెట్టాను అనమాట. ఎందుకంటే వేడి వాటర్లో వేస్తే కనుక స్మెల్ వస్తుంది, అందుకని చల్ల చల్లటి నీళ్ళల్లో వేసి పెట్టేసి స్కూల్ కాడికి వెళ్ళి వచ్చినాను. పిల్లల స్కూల్లో వదిలేసి వచ్చి ఈ బోటీ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. చూసారా, బోటీ నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు ఎందుకు తెల్లగా ఉండాది అనేసి. మన ఇండియాలో అయితే కాలుస్తారు, ఇక్కడ వాళ్ళు సింపుల్గా చేసేస్తారనమాట, క్లీన్ చేస్తారు. అది చూడండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే, సూపర్గా ఉంటుంది. ఇంతకుముందు కూడా మా మేడానికి సూప్ చేసిందాను, బాగుండింది. అందుకనేసి రాగి ముద్ద చేసుకొని బోటీ కర్రీ చేసుకోవాలని చెప్పేసి తెచ్చాను అనమాట. ఇప్పుడైతే వాటర్లో స్టవ్ పైన వాటర్ పెట్టినాను, ఎందుకంటే ఎక్కడన్నా హెయిర్ అట్లా ఏదన్నా ఉన్నా కూడా కొంచెం బాయిల్ అయితే కన్నా అది పైకి వచ్చేస్తాయి కదా. మన ఇండియాలో మారి ఉండవు, ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి కొంచెం ఏమన్నా స్మెల్ వచ్చిన అట్లా కొంచెం ఉడకబెడితే కన్నా ఆవు పైన అంతా వస్తుంది. చూసారా, ఇలాగ వస్తుంది. అలాగ తీసేయాల, కొంతమంది తీస్తారు. వీళ్ళకి సూప్ చేసేటప్పుడు అయితే అలాగ తీసేస్తాను. నా మనకు మన ఇండియా రెసిపీలో చేస్తాను కాబట్టి ఉడకబెట్టి ఆ నీళ్ళంతా బయట ఉంచేస్తాను, వాటర్ బయట పెట్టేస్తాను. చూసారా, వాళ్ళకు ఆ సూప్ టేస్ట్ వచ్చేదానికి అట్లే పెట్టేస్తారు. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా, ఆలు, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా, బాయిల్ అయిన తర్వాత ఇలాగ ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. మీకు తెలిసిందే కదా, కాళ్ళు తలకాయ అంటే కొంచెం ఎక్కడైనా కానీ వెంట్రుకలు ఉంటాయని చెప్పేసి మధ్య మధ్యలో పాడు బాగా క్లీన్ చేయకపోతే, అందుకని బాగా ఉడకబెట్టేసి బాగా అంటే పొంగు వచ్చే వరకు ఉడకబెట్టాను. ఆ నీళ్ళు అయితే బయట పంపేస్తాను. ఇప్పుడైతే కర్రీకి తిరగబాత పెట్టుకునేద్దాం. చెక్క, లవంగాలు, వేలకలు, బిర్యానీ ఆకు అన్నీ వేసాను. ఇప్పుడైతే ఆనియన్ వేసేస్తాను, గ్రీన్ చిల్లీ, చూసారా ఫ్రెండ్స్, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే కనుక టేస్ట్ బాగుంటుంది. ఆలు అయితే వేసాను, ఎందుకంటే మాకు ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళందరూ చాలా మంది ఉంటారు. ఆ కర్రీ సరిపోదు కదా బోటి వేస్తే, అందుకని కొంచెం ఆలు వేసాను చిక్కగా వచ్చేదానికి కూర. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను. బాగా అంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. చూసారా, ఇప్పుడైతే బోటి వేద్దాం. ఇది కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేద్దాం. అంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, వీడియో తీస్తాను, ఇంకొక చేత్తో కలపెడతాను కాబట్టి కదులుతుంది. నేనేం స్టాండ్ ఏమట్లంతా వాడను, దేవుడిచ్చిన చేయి ఉంది, ఆ చేత్తోనే వాడతాను అనమాట వీడియో తీసేదానికి. ఇప్పుడైతే టమాటా వేసేద్దాం. మా అక్క అయితే ప్రతి బాగా మసాలా వేసి మసాలా బాగా స్మెల్ రాకుండా ఫ్రై అయ్యే వరకు ఆయిల్లోనే ఫ్రై చేస్తుంది. మసాలాలు అన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ వేస్తుంది అనమాట. ఇప్పుడైతే రాగి ముద్ద కోసం బియ్యం అయితే నానబెట్టుకున్నాను. చూసారా, మూత అయితే పెట్టేసా. ఇప్పుడైతే స్టవ్ మలిగించి స్టవ్ పైన పెట్టేస్తున్నాను. మన కర్రీ అయితే బాగా ఫ్రై అవుతుంది. చూసారా, టమాటా అన్నీ బాగా ఎమ్మి ఎమ్మి అని ఫ్రై అయిపోయినాయి. జ్యూసీ జ్యూసీగా ఫ్రై అయిపోయినాయి చూసారా. కొంతసేపు మూత పెట్టేస్తే కన్నా బాగుంటుంది. ధనియాల పొడి, గరం మసాలా కొంచెం, అది అది కూడా గరం మసాలా, బ్లాక్ పెప్పరు, జీలకర్ర పొడి, కారం. రెండు గరం మసాలాలు ఉన్నాయి కదా, ఒకటైతే కొంచెం కారం ఉంటుంది. ఇప్పుడైతే గరం మసాలా వేద్దాం. కారం ఉండి గరం మసాలా వేసాను, కారపొడి వేసాను. ఇప్పుడైతే అరబ్బీ గరం మసాలా వేసినాను, ధనియాల పొడి వేసాను. చూసారా, ధనియాల పొడి వేసాను. మన ఇండియాలో మరి కొబ్బరి పొడి అవన్నీ అయితే వేయను నేను, సింపుల్గా చేసుకుంటాను అనమాట. కొబ్బరి పొడి వేసినా నాకు తినాలనిపించదు కాబట్టి నేను కొబ్బరి పొడి వేయకుండా చేశాను. మసాలాలు ఎక్కువ లేకుండా గసాలని కొబ్బరి పొడిని అట్లాంటివి ఏమీ వేయలేదు. బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, బాగా ఫ్రై చేశాను కదా. ఇప్పుడైతే వాటర్ వేసేద్దాం.
మామూలుగా విజిల్ కుక్కర్లో పెడితే తొందరగా అయిపోతుంది. మాకు ఆ విజిల్ వచ్చేది ఉంటుంది కదా, అది కుకింగ్ క్లీన్ చేసి పెట్టాడంటే ఏడ చెత్తలో దోసి పడేసినాను అన్నాడు మర్చిపోయి. కాబట్టి నేను ఇలాగ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, మన కూర అయితే ఉడుకుతుంది, సూపర్గా వస్తుంది స్మెల్ అయితే. చూసారా, వావ్ సూపర్. రాగి ముద్ద కోసం చిన్న బా పెట్టినా కదా, అది పట్టలేదనమాట. ఇంకొక దాంట్లోకి మార్చాను చూడండి. రైస్ అయితే కొంచెం పెద్ద బౌల్లోకి మార్చాను. బాగా ఉడికింది. బోటీ కర్రీ కూడా ఉడుకుతుంది చూడండి. నేనైతే రాగిపిండి అయితే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. చూసారా, కారము అన్నీ మన ఇండియా నుండి తెచ్చుకునేటివన్నీ డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే, ఎందుకంటే మనకు మళ్ళీ మళ్ళీ దొరకవు కాబట్టి. నాకైతే రాగి ముద్ద చేసుకుంటాను, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకైతే రైస్. మన రాగి ముద్దకు బాగా రైస్ ఉడికింది. ఇప్పుడైతే రాగి పిండి వేసేద్దాం. కొంచెం కలపెట్టి రాగి పిండి అయితే వేద్దాం. నేను రెండు ముద్దలు వచ్చేడిగా రాగి రెండు రాగి ముద్దలు వచ్చేడిగా వేసుకున్నాను అనమాట. మూడు స్పూన్లు రాగి పిండి వేసినాను టేబుల్ స్పూన్తో. మనం ఎక్కువ వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేద్దాం కొంతసేపు. కూర ఎంత మటుకు వచ్చిందని చెప్పేసి కలపెట్టి చూద్దాం, ఉడికిందా లేదా ముక్క అని చెప్పేసి. కాలుతుందని చెప్పి మా కుకింగ్ చెప్పిన చూడనేసి. చూసారా, పడిపోయింది, ఇంకా ఉడకలేదు. మళ్ళా కొంచెం వాటర్ వేసి స్టవ్ పైన పెట్టినాను. మన రాగి ముద్దకైతే చూసారా, యమ్మీ యమ్మీని సూపర్గా అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా. మా అక్క అయితే కుక్కర్లో పెట్టేస్తుంది. కుక్కర్లో పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్ వచ్చేట్టుగా పెట్టేస్తుంది. బాగా ఉడికిపోతుంది. ఒక రైస్ ఒక కప్పు అయితే మూడు కప్పులు నీళ్ళు వేస్తుంది, బాగా అవుతుంది. మన బోటీ కర్రీ కూడా రెడీ అయింది చూసారా, చాలా బాగుంటుంది. ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మన రాగి ముద్ద అయితే రెడీ అయిపోయింది. కానీ కొంచెం చల్లారింది కాబట్టి ఇలాగ వచ్చింది. కూర రెడీ కూర కూర అయితే రెడీ కాలేదు కదా, ఫస్ట్ ముద్ద రెడీ అయింది. కొంచెం చల్లారిన దానివల్ల రౌండ్గా రాలేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన రాగి ముద్ద అయితే రెడీ అయిపోయింది. చూసారా? ఇంక బౌల్లోకి అయితే తీసి పెడతాను నైట్కి. ప్లీజ్ అందరూ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ చిన్న ఛానల్.